మీరు కోటీశ్వరుడిగా మారుతున్నారనే ఐదు సంకేతాలు. మీరు కోటీశ్వరుడి మార్గంలో ఉన్న ఐదు సంకేతాలు గురించి మాట్లాడుకుందాం. మొదటిది, మీరు మీ ఆదాయాన్ని నియంత్రణలో పెట్టాలి. ఖర్చులను తగ్గించుకోవడంలో మీకు ఆసక్తి ఉంటే మీరు సరైన దారిలో ఉన్నారు. రెండవది, మీరు పెట్టుబడులపై దృష్టి పెట్టడం. మీ సంపదను పెంచడానికి వివిధ పెట్టుబడుల అవకాశాలను అన్వేషించడం మీ లక్ష్యం కాబట్టి ఇది గొప్ప సంకేతం. మూడవది, మీరు మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం. మీరు నిరంతరం నేర్చుకుంటూ అభివృద్ధి చెందుతూ ఉంటే మీరు భవిష్యత్తులో పెద్ద విజయాలను సాధించగలరు. నాలుగవది, మీరు నెట్వర్కింగ్లో నిమగ్నమవుతారు. వ్యాపార సంబంధాలను నిర్మించడం ద్వారా మీరు కొత్త అవకాశాలను సృష్టిస్తారు. ఐదవది, మీరు దీర్ఘకాలిక లక్ష్యాలను సెట్ చేసుకుంటారు. మీకు స్పష్టమైన, సాధ్యమైన లక్ష్యాలు ఉంటే మీరు కోటీశ్వరుడి మార్గంలో ఉన్నారు. మీరు ఆదాయాన్ని సమర్థంగా కేటాయించడంలో నైపుణ్యం పొందడం. మీ ఆదాయాన్ని సరిగ్గా వినియోగించుకుంటే మీరు ధనవంతుల మార్గం మీద ఉన్నారు. పెట్టుబడులను వివిధ రంగాల్లో విస్తరించడం. మీరు ఒకే రంగానికి పరిమితం కాకుండా వివిధ పెట్టుబడులను అన్వేషించాలనుకుంటే మీరు విజయం వైపు అడుగులు వేస్తున్నారు. మీరు సాంకేతికతను వినియోగించడం. సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి మీ వ్యాపారాన్ని లేదా పెట్టుబడులను విస్తరించడం మీకు లాభం కలిగిస్తుంది. మీరు వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి పెట్టడం. మానసిక, శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో మీరు శ్రద్ధ పెట్టడం కూడా ఓ లక్షణం. మీరు వ్యయంతో కూడిన నిర్ణయాలు తీసుకోవడం. మీరు ప్రతి నిర్ణయాన్ని ఆచరణాత్మకంగా ఆలోచించాక తీసుకుంటే ధనవంతుడవుతారు. మీరు సంఘంలో మంచి పేరు పొందడం. నమ్మకంతో కూడిన సంబంధాలు ఏర్పరచడంలో మీరు ముందుంటే అది పెద్ద సంపద. మీరు సమయాన్ని సమర్థవంతంగా వినియోగించడం. సమయాన్ని సరిగ్గా ప్లాన్ చేసి వినియోగిస్తే మీరు విజయవంతం అవుతారు. మీరు ప్రతిస్పందనలో సానుకూలతను చూపడం. ప్రతి సవాలును సానుకూలంగా స్వీకరించడం ద్వారా మీరు కోటీశ్వరుడి మార్గంలో ఉన్నారు. మీరు మీ కష్టాలను అధిగమించడంలో నైపుణ్యం పొందడం. ప్రతి కష్టాన్ని విజయంగా మార్చడం మీ లక్షణం అయితే మీరు ధనవంతుడవుతారు.